ఆ భార్య ఆ భర్త ప్లేస్ని వేరే వాళ్ళకి ఇస్తూ ఉంటే ఆ చుట్టుపక్కల వాళ్ళు చూసి ఆ భర్త దండించుతుంటే ఏమంటారు? దాన్ని చంపినా పాపం లేదు అంటారా అనరా? ఈ రోషం అనేది ఒక్క మానవుడికి మాత్రమే ఇచ్చాడు. ఈ రోషం అనేది మానవుడికి మాత్రమే ఇచ్చాడు. ఎందుకు అంటే నా ప్లేస్, నీ ప్లేస్, భర్త ప్లేసు ఎవరికి ఇవ్వద్దని నువ్వు ఎలాగైతే కోరుకుంటున్నావో నా ప్లేసు మీ అందరికీ భర్తను నేను. భర్త అంటే యజమాని, అర్థమవుతుందా? స్త్రీకి పురుషుడు భర్త అయితే స్త్రీ పురుషులకి భర్త దేవుడు. అన్ని గ్రంథాల్లో చెప్పడం జరిగింది. భగవద్గీతలో కూడా భర్త అనే విషయం డైరెక్ట్గా భర్త అని ఉంది. బైబిల్లో కూడా డైరెక్ట్గా భర్త అని ఉంది. ఖురాన్లో కూడా యజమాని, భర్త అంటే యజమాని అనే అర్థం వస్తుంది. అర్థమవుతుందా? క్షమించాలి, ఇంత గట్టిగా నేను ఎందుకు చెప్తున్నానంటే మరణంలోపు మనం ఈ బహుదైవారాధన అనేటటువంటి ఆ ఘోరమైన పాపం నుంచి మనం బయటికి రాకపోతే మానవత్వం మంటగలిసినట్టే.